హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేనైతే మాత్రము సండే వ్లాగ్ షూట్ చేయలేదు, అలాగే మండే కూడా వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదండి. కాకపోతే మండే మా వారు డ్యూటీకి వెళ్ళిపోయారనమాట. ఈరోజు మార్నింగ్ ఫైవ్ థర్టీకే మా వారు అయితే డ్యూటీకి వెళ్ళిపోతున్నారండి. గుంటూరు డ్యూటీకి అయితే వెళ్తున్నారు. ఒక టూ త్రీ డేస్ అయితే గుంటూరులోనే ఉంటారనమాట. నాకు చాలామంది కామెంట్స్ పెడతారు, సతీష్ గారు ఇంట్లో లేనప్పుడు లేరు అని చెప్పొద్దు భవానీ అని అంటారండి. అవునండి, మీరు నా మంచి కోసం చెప్తున్నారు, నాకు అర్థమవుతుంది. అయితే నేను మా వారు వెళ్ళిపోయి మళ్ళీ హైదరాబాద్ తిరిగి వచ్చేసే టైంకి వీడియో అయితే పెడతానమాట. నాకు తెలుసండి, సేఫ్టీగా ఉండాలి కదా నేను కూడా అని, అందుకనేసే మా వారు వెళ్ళినప్పుడు చెప్పను, మళ్ళీ మా వారు తిరిగి హైదరాబాద్ వచ్చేసిన తర్వాత వీడియోనైతే పబ్లిక్లో పెడతానండి. అంటే ఇప్పుడు నేను ఈరోజు ఈ వీడియో మీకు బుధవారం పెడుతున్నాను కదా, సో బుధవారానికి మా వారైతే హైదరాబాద్ వచ్చేసారు. వచ్చేసి ఈరోజు ఆఫీస్కి కూడా వెళ్ళిపోయారండి. నేనైతే ఇప్పుడు వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చి అయితే పెడుతున్నాను. సో మండే అండ్ ట్యూస్డే అయితే విజయవాడ విజయవాడ కాదు గుంటూరులో డ్యూటీకి అయితే వెళ్ళారు. ఇక మా వారు ఇంట్లో లేనప్పుడు తన పనులు కూడా నేనే చేయాలి కదండి. అంటే పిల్లలిద్దరినీ స్కూల్కి తీసుకెళ్ళడం అవి నేనే చేసుకోవాలి. సో ఇంకా నేను మార్నింగే సిక్స్ థర్టీ ఆ టైంకి అయితే లేసానండి. నేను మా వారు లేనప్పుడు నాలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, తను లేరు కదా అనేసి కొంచెము చాలా స్ట్రిక్ట్గా ఉంటానన్నమాట. టైంకి లెగిసి త్వరగా పనులన్నీ పూర్తి చేసేసుకుంటాను. ఎందుకు అంటే తను ఉన్నారనుకోండి, పిల్లలకి టిఫిన్ తనే తినిపిస్తారు, అలాగే పిల్లల్ని స్కూల్కి తనే తీసుకెళ్తారు. సో సో నాకు కొంచెము ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా కొంచెం లేట్ అయినా పర్వాలేదు, తాయితీగా నేను వంట అవి చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను పిల్లలకి నేనే టిఫిన్ తినిపించాలి, నేనే స్కూల్కి తీసుకెళ్ళాలి, ఇవి చేయాలి కాబట్టి నేను చాలా అలర్ట్గా ఉంటానన్నమాట. అన్ని టైంకి పూర్తి చేసి పిల్లల్ని టైంకి స్కూల్లో దింపేసి రావాలి అనేసి ఉంటానండి. అండ్ మా వారు లేనప్పుడు నేను ఇంకోటి ఏం అబ్జర్వ్ చేశానంటే, నాకు కొంచెం పని తక్కువ ఉంటుందండి. అంటే మా వారు ఉన్నారనుకో, ఖచ్చితంగా ఆయన కోసం టిఫిన్ చేయాలి, టిఫిన్ మళ్ళీ చట్నీ లేకపోతే తినరు కాబట్టి చట్నీ చేయాలి, మళ్ళీ రెండు సార్లు టీ పెట్టాలి. ఇక్కడ నాకు కొంచెం టైం ఎక్కువ అవుతుంది అనమాట. సో ఆయన లేనప్పుడు ఏంటంటే నేను పిల్లలు ఏ టిఫిన్ అయినా కూడా తినేస్తామండి. మెయిన్గా ఆయన లేనప్పుడు మేము కడుపు నిండా చిక్కగా రాగిజావ కాసుకుని తాగేస్తాము. సో ఇంకప్పుడు నాకు చట్నీ చేసే పని ఉండదు, ఇడ్లీలు దోశలు లాంటివి వేసే పని అయితే ఉండదు కదా. సో అక్కడ నాకు చాలా టైం అయితే సేవ్ అవుతుంది. అలాగే మా వారు ఉన్నప్పుడు ఏంటంటే, రండి టిఫిన్ చిందాకి రండి, భోజనం చేయడానికి రండి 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 అని పదిసార్లు పిలిపించుకుంటారండి. అక్కడ చాలా టైం వేస్ట్ అవుతుంది నాకు. ఇక మా వారు లేనప్పుడు ఏంటి అంటే పిల్లలకి తినిపిస్తూనే నేను ఒక ముద్ద తినేస్తాను, అదే కంచంలో తినేస్తాను కాబట్టి అక్కడ నాకు పని త్వరగా అయిపోతుంది. అంటే గిన్నెలు తక్కువనే ఉంటాయి, భోజనం కూడా త్వరగా తినేస్తాను, కాసేపు పిల్లల్ని త్వరగా చదివిచ్చేస్తాను. అండ్ చాలా ఎర్లీగా పడుకుని పోతామండి. మా వారు లేనప్పుడు నైన్ కల్లా తలుపులన్నీ గళ్ళ వేసేసుకుని నైన్ కల్లా నిద్రపోతాను అనమాట. ఇది మా వారు లేనప్పుడు నేను చాలా అబ్జర్వ్ చేశాను. ఎక్కడ లేట్ అవుతుంది అని గమనించుకుంటే గ్యాస్ దగ్గర అయితే టీలు, టిఫిన్లు, చట్నీల దగ్గర లేట్ అవుతుంది. ఇక నిజంగానండి ఫోన్ చూస్తూ కూర్చుంటారు. భోజనానికి ఎన్నిసార్లు పిలిపించుకుంటారు అని ఆయన వచ్చే వరకు ఇంకా మేము కూడా తినమా, అక్కడ కూడా ఒక ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు టైం వేస్ట్ అవుతుంది. సో ఈ విషయాల్లో టైం అయితే సేవ్ అవుతుంది. కానీ ఆయన్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే మాత్రం నాకు చాలా వస్తుంది. అయ్యో ఆయన వచ్చేస్తే బాగుండు కదా అని అనిపిస్తుంది. కాకపోతే ఆయన లేనప్పుడు మాత్రం పని త్వరగా అయిపోద్ది, త్వరగా పడుకుంటున్నామని కూడా అనిపిస్తుంది అనమాట. ఇలా ఉంటుందండి. మీ వారు కూడా అంతేనా? భోజనానికి పదిసార్లు పిలిపించుకుంటారా, రండి రండి అని పిలిపించుకుంటారా లేదా అన్నది కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. ఇక ఈ రోజైతే నేను పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే పప్పు ఆనపకాయ అయితే వండానండి. తర్వాత ఏమో రాగి జావ ఏమో బ్రేక్ఫాస్ట్ కింద చేశాను. ఇక డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టాను. కాకపోతే వాళ్ళకి రాగి జావే కడుపు ఫుల్ అయిపోయింది, అందుకని డ్రై ఫ్రూట్స్ అవి వాళ్ళకి నేను స్నాక్స్ బాక్స్లోకి అయితే పెట్టేస్తున్నాను. మా మను రెండు బిస్కెట్లు కూడా పెట్టమ్మా అంది. మా షాను పుట్టినరోజుకి తీసుకొచ్చిన బిస్కెట్లు ఉన్నాయి కదండి, అవి రెండు అయితే పెట్టాను. మా షాను అలాగ బిస్కెట్లు అవి ఎక్కువగా ఏమి తిందండి, నాకులాగే ఉంటుంది మా షాను. ఇంకా షాను వాళ్ళకి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను. ఇంకా పిల్లలిద్దరూ స్నానాలు చేసి అయితే వచ్చేసారు. సో పిల్లలకైతే నేను బ్రేక్ఫాస్ట్ కింద రాగి జావ అయితే ఇస్తున్నాను. డాక్టర్ అయితే చెప్పారండి, ప్రతిరోజు రాగి జావ ఇమ్మన్నారు, నువ్వుల లడ్డు తినిపించమన్నారు, ఇంకా సన్లైట్లో బాగా తిప్పమన్నారు, ఇలాగ చేయమన్నారనమాట. అండ్ నన్ను కూడా ఈ థైరాయిడ్ ప్రాబ్లం వల్ల రాగి జావ తాగొద్దని చాలామంది చెప్తున్నారు. కానీ డాక్టర్ ఎవరి మాటలు వినొద్దు, డాక్టర్లు చెప్పిందే విను, ప్రతిరోజు రాగి జావ తాగు, మీకు కాల్షియం తక్కువ అవుతుంది కాబట్టి మీకు మంచిదని చెప్పారు. అందుకనేసి నేను ప్రతిరోజు మార్నింగ్ కానీ నైట్ కానీ I mean evening కానీ ఖచ్చితంగా రాగి జావ అయితే ఉండేలాగా చూస్తున్నానండి. ఇంకోండి నేనైతే పప్పు ఇంకా తాలింపు వేయలేదు, అన్నం అవి బాక్స్లో పెట్టేశాను కానీ పప్పు తాలింపు వేయలేదు. సో పప్పు అయితే తాలింపు వేస్తున్నాను. ఇంకా పప్పు అయితే మాత్రము ఈరోజు బాగా వచ్చిందండి. మా వారు లేనప్పుడు కూరలు కొంచెం మంచిగానే వండగలుగుతాను, పాపము తను ఉన్నప్పుడు మాత్రం గడ్డిలాగా వస్తాయి. నేను అదే అనుకుంటాను, అయ్యో ఈరోజు మా ఆయన మిస్ అయిపోయారే, కూర ఎంత బాగా వచ్చింది అని అనిపిస్తుంది అనమాట నాకు. ఇంకోండి పిల్లలకైతే పప్పు తాలింపు వేసేసి బాక్స్లో కూడా పెట్టేసి పిల్లలిద్దరిని స్కూల్లో అయితే దింపేసి అటు నుంచి అటే నేను వాకింగ్కి అయితే వెళ్ళానండి. అంటే మనుని స్కూల్లో దింపేసిన తర్వాత ఇంకా ఒక కొంచెం ఎదరకు వెళ్తే ఒక పెద్దది పార్క్ అయితే వస్తుంది అనమాట. ఆ పార్క్లో చాలామంది వాకింగ్కి వస్తారండి. మార్నింగ్ సిక్స్కి ఓపెన్ చేస్తారు, మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వరకు పార్క్ అయితే మున్సిపాలిటీ పార్క్ ఓపెన్లో ఉంటుందండి. సో నేను పిల్లల్ని స్కూల్లో దింపేసరికి మనుని ఎయిట్ ఫార్టీ ఫైవ్ అయ్యింది. నేను అక్కడికి వెళ్ళేసరికి నైన్ అలా అవుతుందనమాట. పది నిమిషాలు తక్కువ తొమ్మిదింటికి వెళ్ళి తొమ్మిదిన్నర వరకు పార్క్లో అయితే నేను చక్కగా వాకింగ్ అయితే చేసుకున్నానండి. నేను నా కోసం కొంచెం టైంని అయితే కేటాయించుకోవాలి అనుకుంటున్నాను. ప్రతిరోజు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ నా హెల్త్ కోసం నేను కూడా కేర్ తీసుకోవాలి అని అనుకుంటున్నానండి. స్కిన్ కేర్ స్టార్ట్ చేస్తాను, ఒక వన్ వీక్ బాగానే ఫాలో అవుతాను, మళ్ళీ వదిలేస్తానండి. అలాగే హెల్త్ కోసం కూడా కేర్ ఒక వన్ వీక్ బాగానే ఫాలో అవుతాను, మళ్ళీ వదిలేస్తాను అనమాట. ఏదైనా ఊర్లో అవి వెళ్ళడం అలా అయిపోతుంది. ఈ మధ్యకాలంలో అసలు స్కిన్ కేరే తీసుకోవడం మానేశానండి. మళ్ళీ స్టార్ట్ చేయాలి, నా గురించి కూడా నేను తీసుకోవాలి కేరు. నేను హెల్తీగా ఉంటేనే నా పిల్లలు నా హస్బెండ్ హ్యాపీగా హెల్తీగా ఉంటారు కదా అని అనిపిస్తుంది. కానీ ఏదో బద్ధకం వస్తూ ఉంటుంది అనమాట అలాగా. ఇంక ఇదిగోండి పిల్లలిద్దరినీ నేను స్కూల్లో దింపేసి వాకింగ్ అయితే వెళ్ళొచ్చేసాను కదా. ఈరోజు వాకింగ్ అయితే చాలా బాగా చేశానండి. అలాగే బాడీ మొత్తము స్ట్రెచ్ అయ్యేలాగా ఎక్సర్సైజెస్ అవి నాకు వచ్చినవన్నీ చేశాను. ఇలా వాకింగ్ చేసిన తర్వాత నేను కొంచెం నాకు వచ్చిన బేసిక్ ఎక్సర్సైజెస్ అవి చేసినప్పుడు నా బాడీ ఎంత రిలాక్స్డ్గా అయిపోతుందంటే చాలా అసలు ఎంత ఫ్రీగానో ఉంటుందండి. నేను వాకింగ్ చేసిన తర్వాత నాలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే బాడీ తేలిగ్గా ఉంటుందండి. ఇది వరకు రెగ్యులర్గా బాడీ పెయిన్స్ వచ్చేవి, అవి తగ్గినాయి అనమాట. నాకు నీ పెయిన్స్ తగ్గినాయండి. ఇది మాత్రం నాలో నేను అబ్జర్వ్ చేసుకున్నది ఇది ఒకటే. కాకపోతే రెగ్యులర్గా వెళ్ళుంటే ఇంకా మంచి బెనిఫిట్స్ వచ్చేవేమో. నేను రెగ్యులర్గా వెళ్ళకపోవడము నేను ఈ బెనిఫిట్స్ని కంటిన్యూగా పొందలేకపోతున్నాను అనమాట. ఇది వరకు నీ పెయిన్స్ చాలా వచ్చేవండి, అవి కొంచెం తగ్గినాయి అనమాట నాకు. అండ్ దీనికి తోడు నేను మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ కూడా వేసుకుంటున్నాను. అంటే హెయిర్ ఫాల్ బాగా అవుతుంది అనేసి అంటే డాక్టర్ ఇచ్చారనమాట, ఒక వన్ మంత్ అలా వాడండి అనేసి. అయితే నైట్ టైం వేసుకోమని చెప్పారండి. నార్మల్గా ఈ మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ ఆఫ్టర్నూన్ వేసుకోమంటారు కదా, కానీ ఇప్పుడు డాక్టర్ నైట్ వేసుకోమన్నారు. సో ఇంకా నైట్ వేస్తున్నాను.
టైం టూ ఫార్టీ అవుతుందండి. షాను స్కూల్ నుంచి తీసుకురావడానికి స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను.
షానునైతే స్కూల్ నుంచి తీసుకుని వచ్చేసానండి. ఇంకా షానుకి స్కూల్ నుంచి రాగానే ఆకలిస్తుంది అన్నది, ఇంకా అన్నం పెట్టడం ఎందుకులే అనేసి షాను కోసం నేను డేట్స్ పెడదామనేసి ఓపెన్ చేస్తున్నాను. నా నా తంటాలు పడ్డానండి బాబు ఈ బాక్స్ ఓపెన్ చేయడానికి. ఎంత గట్టిగా ఉందనుకున్నారు. ఎలా అయితే సచ్చి చేయడం ఓపెన్ చేశాను, చాకుతో కట్ చేసేసాను ఆ చుట్టూరు అన్నది. ఇంకా షానుకు అయితే మాత్రం ఆ డేట్స్ తినమని ఇచ్చాను. ఒక ప్లేట్ తీసుకొచ్చి ప్లేట్లో వేసిస్తే షాను అయితే తింటుంది. నేను ఇవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అనుకున్నానండి, కానీ సేమ్ కిమియా డేట్స్ ఎలా ఉంటాయో ఇవి కూడా అలాగే ఉన్నాయన్నమాట. నాకు చాలా ఇష్టమండి. ఇవి మొదలు పెట్టాను అనుకో అసలు అద్దు అదుపు ఉండదండి, తెగ తినేస్తాను ఈ డేట్స్ని నేను. చాలా నచ్చుతాయి. కాకపోతే నాకు ప్రెగ్నెన్సీ టైంలో ఇవి ఎక్కువగా తిన్నప్పుడు గొంతుకు మంట వచ్చేదండి. ఇలా ఎవరికైనా ఉండేదో లేదో తెలియదు, కానీ ప్రెగ్నెన్సీలో కూడా నాకు అస్తమాను బ్లడ్ తక్కువ తక్కువైపోతూ ఉండేది. డాక్టర్ లాగా డేట్స్ అవి తినమంటే తినేసేదాన్ని అనమాట. నాకేంటంటే ఈ కళాఖండ అనగా లేకపోతే ఈ డేట్స్ అనగా మొదలెట్టానంటే అసలు ఆపనండి. జీడిపప్పు ఒకటి, వేరుశనగులు వేపించినవి ఒకటి మొదలెట్టానంటే ఇంకా నా ప్రమేయం ఉండదు, చేతులు అందులోకి వెళ్ళిపోతాయి. గుప్పుడు గుప్పుడు తీసుకోవడం, తినేయడము, ఇలా అయితే తినేస్తాను కంట్రోల్ లేకుండానే. అలా డేట్స్ ఎక్కువ తిన్నప్పుడు గొంతుకు మంట వచ్చేసేదండి. ఇదేంట్రా అనిపించేది అనమాట. సేమ్ మా అమ్మకు కూడా అలాగే ఉంటుందంట, ఖర్జూర పళ్ళు ఎక్కువ తిన్నప్పుడు గొంతుకు మంట వస్తుంది, నాకు కూడా ఏం కాదు అని అనేది. నాకైతే అసలు ఒక రేంజ్లో వచ్చేది, నడుము కూడా లాగేసేది, అంత గట్టిగా వచ్చేదనమాట.
ఇంక ఇదిగోండి షానునైతే స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను కదా, ఇది డేట్స్ అవి తింటుంది. ఇంకా రెండు తినేసి మిగతా పక్కకు పెట్టేసింది. సర్లే మను వచ్చాక తింటుంది అనేసి నేను అనుకున్నాను. ఇంకా మనుని తీసుకురావడానికి ఇంకా టైం ఉందండి. సో ఈ లోపల నేను గిన్నెలు తోముదాము అనేసి ముందుగానే తోమేసుకున్న గిన్నెలు ఉంటాయి కదండి, వాటిని అయితే నేను వాటి ప్లేసుల్లో అయితే సర్దేసుకుంటున్నాను. ఈ గ్లాసులు ఇవన్నీని. మా వంటగదిలోకి చాలా దుమ్మొస్తూ ఉంటుందండి. ఆ సామాన్లు పెట్టుకునే ర్యాక్ అయితే అస్తమాను దుమ్ము అయిపోతూ ఉంటుంది. తుడుస్తూనే ఉంటాను, మళ్ళీ దుమ్ము వచ్చేస్తూ ఉంటుంది. ఇంక ఇదిగోండి సామాన్లు అన్నీ సర్దుతున్నాను. ఈ సామాన్లు సర్దుతూ నేను యూట్యూబ్లో వీడియోస్ అయితే వింటున్నాను అనమాట. చూసే పని పెట్టుకోనండి, వింటాను అనమాట. అండ్ మీకు నేను మొన్నటి నుంచి ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నానండి. చాలామంది అడుగుతారు, నువ్వు రీసెంట్గా చూసిన ఏమైనా మూవీస్ని మాకు సజెస్ట్ చేయబావని, బాగున్నాయి అనుకున్నవి మాకు చెప్పు, మేము చూస్తామనేసి అంటారండి. సో నేను రీసెంట్గా సోనీ లైవ్లో బృందా వెబ్ సిరీస్ అయితే చూశానండి. ఆ బృందా వెబ్ సిరీస్ అయితే మాత్రం చాలా బాగుంది, భలే సస్పెన్స్తో చాలా బాగుందండి. ఎవరికైనా వెబ్ సిరీస్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక సోనీ లైవ్లో బృందా త్రిష గారిది వెబ్ సిరీస్ అయితే ఉంది. ఎయిట్ ఎపిసోడ్స్ ఉన్నాయండి. నేను ఎయిట్ ఎపిసోడ్స్ చూడడానికి నాకు త్రీ డేస్ టైం పట్టింది. అంటే నాకు చాలా తక్కువ టైం దొరుకుతుందండి రోజులోని. అంటే మార్నింగ్ ఈ పనులన్నీ పూర్తి చేసుకున్నాక కొంచెం టైం దొరికితే వీడియోస్ని ఎడిటింగ్ అవి చేస్తూ ఉంటాను కదా. ఇలా ఎప్పుడైనా ఎడిటింగ్ లేదు అనుకున్నప్పుడు రోజుకు ఒక రెండు మూడు ఎపిసోడ్లు అలాగా చూస్తూ ఉంటాను అనమాట. సో ఆ బృందా వెబ్ బృందా వెబ్ సిరీస్ని ఎవరైనా చూడాలనుకుంటే చూడండి, సోనీ లైవ్లో ఉంది. టోటల్గా ఎయిట్ ఎపిసోడ్స్ ఫుల్ సస్పెన్స్తో చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏమవుతుంది నెక్స్ట్ ఏమవుతుంది అన్న సస్పెన్స్తో ఉంటుంది. అది అయితే చూశాను. ఇంకా మూవీస్ అయితే మాత్రము పని మూవీ బాగుంది అనేసి న్యూస్ పేపర్లో వేశారనేసి పెట్టానండి. స్టార్ట్ చేశాను కానీ ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే చూశాను. ఆ మూవీ ఏంటో మరి త్రీ టైమ్స్ పెట్టానండి. Three times half an hour చూశాను తప్పించి పూర్తిగా మూవీని అయితే చూడలేకపోయాను. అండ్ తర్వాత ఇంకొక మూవీ ఏదోనండి ఫుల్ సస్పెన్స్తో ఉన్నది. ఆ మూవీ కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే చూశాను. తర్వాత ఇంకా టైం లేదు అనేసి ఆపేసాను అనమాట. నేను ఆ మూవీస్ని కూడా కంప్లీట్గా చూస్తే తర్వాత మీకు వాటి గురించి కూడా చెప్తాను, మీరు అవి కూడా చూడొచ్చు. ఇంక ఇదిగోండి నేను త్వరగా గిన్నెలు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా మనునైతే స్కూల్ నుంచి తీసుకురావాలి గిన్నెలు అవి తోమేసిన తర్వాత. ఈరోజు వ్లాగ్ అయితే స్కిప్ చేయొద్దు. నేను పిల్లలతో కొన్ని ఆటలు అయితే ఆడిపించానండి. అంటే ఈరోజు మా హస్బెండ్ ఇంట్లో లేరు కదా, సో మా హస్బెండ్ ఇంట్లో ఉన్నప్పుడు ఏంటంటే పిల్లలతో అయినా చాలా క్వాలిటీగా టైం స్పెండ్ చేస్తారండి. ఇంకా ఆయన లేనప్పుడు నా పనులతో పాటు నేను ఆ ఆయన బాధ్యతను కూడా నేనే తీసుకోవాలి కదా. సో పిల్లలు ఖాళీగా ఉంటున్నారు, ప్లస్ వాళ్ళకి చాలా బోర్ కొట్టేస్తుంది, ఎక్కువసేపు టీవీ చూసేస్తున్నారు అని అనిపించినప్పుడు నేను కొన్ని కొన్ని ఆటలు అయితే పిల్లల చేత ఆడిపిస్తాను. సో ఈ రోజు అయితే షాను మను చేత ఒక ఆట అయితే ఆడిపించానండి. అది ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్లో బాగా ట్రెండ్ అవుతున్న ఒక ఆట అనమాట. ఇంకా పిల్లల్ని మనును కూడా తీసుకొచ్చేసానండి. పిల్లల కోసం శనగలు నానబెట్టాను. యాక్చువల్లీ పప్పు పెట్టినప్పుడు శనగలు పెట్టకు భవాని అని చాలామంది కామెంట్ చేస్తారండి. కాకపోతే ఈ శనగలు తీసుకొచ్చి చాలా రోజులు అయిపోయింది, చిన్న చిన్నగా పెంకు పురుగు పట్టేస్తుంది అనమాట. అందుకనేసి ఫస్ట్ ఈ శనగల్ని సేల్ చేసేద్దాం అనేసి ఉన్న మట్టికి నానబెట్టేశానండి. ఇంక ఈ రోజుతో ఇంట్లో శనగలన్నీ పూర్తయిపోయాయి, మళ్ళీ కొత్తగా తెచ్చుకోవాలి. ఇంక ఈసారి తెచ్చుకున్నప్పుడు ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసేస్తాను డైరెక్ట్. ఇవైతే మాత్రం పెద్ద పెద్ద శనగలండి. ఇంకా దీంట్లోకి కొంచెం అయితే నేను సాల్ట్ వేసేసి కొంచెం వాటర్ వేసేసి కుక్కర్ అయితే స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. అలాగే ఇంకా పిల్లలు పాలు తాగుతారు కాబట్టి ఇంట్లో రెండు పాల ప్యాకెట్లు ఉన్నాయండి. సో ఆ రెండు పాల ప్యాకెట్లని అయితే కట్ చేసుకుని స్టవ్ మీద అయితే పెట్టుకుంటున్నాను. సో ఈరోజు మా పిల్లలిద్దరికీ స్నాక్స్ కింద నేను శనగలు అలాగే పాలు అయితే ఇచ్చానండి ఒక్కొక్క గ్లాసు. ఇంకా మార్నింగ్ అయితే రాగి జావ తాగారు బ్రేక్ఫాస్ట్ కిందని. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లో మీరు చూసారు కదా, పప్పు ఆనపకాయ కూర అయితే వండాను, అవి తిన్నారనమాట. సో ఇంకా పాలు కూడా స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా నేను శనగలు అయితే ఇందాక స్టవ్ మీద పెట్టాను కదా, అవి టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసాను. ఇంకా ప ఇలా ఉత్తి తినేసేయండి అమ్మా అంటే మా మను నాకు ఖచ్చితంగా పప్పులు కావాలి, నాకు పప్పులు వేసి ఇవ్వి అని అడిగిందండి. ఇంకా దానికోసం అయితే శనగల్ని తాలింపు అయితే వేసానండి. పాలు కూడా మరిగిపోయాయండి. నేనైతే పాలు ఎందులో అయితే మరిగిచ్చానో అందులో కొన్ని పాలు అయితే తీసేసుకుని మిగతా పాలు అయితే తోడుచుక్క అయితే వేసేసానండి. ఎందుకంటే రేపు మళ్ళీ మా హస్బెండ్ ఊరు నుంచి వచ్చేస్తారు కదా, సో ఆయనకి ఖచ్చితంగా పెరుగు ఉండాలండి. నేను పెరుగు లేకపోయినా ఏదోలాగా అడ్జస్ట్ చేసేసుకుంటాను. ఇక మిగతా పాలు అయితే పిల్లలకి ఒక్కొక్క గ్లాస్ ఇచ్చి నేను ఒక గ్లాస్ పాలు అయితే తాగేశాను. అలాగే నేను కూడా శనగలు అయితే తిన్నానండి. సో ఫుల్గా కడుపు నిండా తినేసిన తర్వాత పిల్లలిద్దరూ అయితే ఆటలాడుకుంటున్నారు. కాసేపు అయితే టీవీ చూసారండి. టీవీని కూడా నేను మరీ ఎక్కువసేపు చూడనివ్వను, ఒక forty five minutes one hour అయిపోతుంది అనగా టీవీ అయితే ఆఫ్ చేసేయమంటాను. ఇంకా వాళ్ళైతే టీవీ ఆఫ్ చేసేయండి అని చెప్పగానే కట్టేస్తారండి. ఇంక ఎక్కువసార్లు చెప్పించుకోరనమాట. ఇంక ఎందుకంటే నాకు ఎలా కోపం వస్తే ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి తెలుసు. సో ఇంకా మేమైతే మాత్రము పిల్లలతో ఆడుకుంటున్నానండి నేను. మా పిల్లలకి వాళ్ళు ఆడుకుంటున్నప్పుడు నేను కూడా జాయిన్ అయ్యి వాళ్ళతో నేను కూడా చిన్నపిల్లలా కలిసి ఆడిపోయాను ఆడుకున్నాను అనుకోండి, మా పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తారో తెలుసా అండి. మనము పిల్లల్ని సంతోషపెట్టడానికి పెద్ద పెద్ద పనులే చేయక్కర్లేదండి. అంటే వాళ్ళకి వీడియో గేమ్స్ లాంటివి కొనిచ్చడము, ఎక్కడికెక్కడో షాపింగ్లకి తీసుకెళ్ళిపోవడము, వాళ్ళకి అది కావాలి ఇది కావాలంటే కొనిచ్చేయడము, ఇవన్నీ వాళ్ళకి అంత సంతోషాన్ని ఇవ్వవంటండి. పిల్లలతో కలిసి మనము పిల్లల్లాగా కాసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ ఆడుకుంటే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారంట. ఇలా నేను పిల్లలతో ఆడుతున్నప్పుడు మా షాను మను తెగ కేరింతలు కొడతారండి.
కూడా కాపాడాలి.
కాపాడాలి, సరేనా?
పట్టుకోండి మీరు.
నేను ఇలా ఎగరేసేస్తాను, అప్పుడు రెండు ఒకేసారి కొట్టచ్చు. అయ్యో మూడే పోయిందే,
అమ్మ ఫస్ట్ నుంచి ఆడదాం దా.
అది బెలూన్ ఇలా కొట్టుతుంది, ఎలా తీస్తా?
బెలూన్ బెలూన్.
ఇదిగో ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, బుడగని బుడగతోనే తీయాలి. ఏ I did it.
అమ్మ దా, ఫస్ట్ నుంచి ఆడదాం. సరేదా? Yes, one, two, one. Bye bye bye.
చూసావా నేను నేను ఎలా ఎగరేసేస్తానో నీ.
అమ్మో రెండు.
నా కొడుకులు.
నేను నా చిన్నప్పుడు చాలా ఇష్టంగా ఆడే ఆటల్లో ఈ బెలూన్ని ఎగరేసి అది కింద పడకుండా అలా పైకి కొట్టుతూ ఉండడమేనండి. అసలు బెలూన్ కిందే పడకూడదు అన్నది టాస్క్ అనమాట నాకు. అప్పట్లో చాలా బాగా ఆడుకునేదాన్నండి. ఇప్పుడు కాసేపు ఆడేసరికి నాకు మెల్ల నొప్పులు వచ్చేస్తున్నాయి అనమాట. మా పిల్లలు మాత్రం చాలాసేపు ఆడుకున్నారు, ఇంకా ఆడమ్మా అంటున్నారు. నాకు మెల్ల నొప్పులు వచ్చేస్తున్నాయి బాబు, నేను ఇంకా ఆడలేను అనేసి ఆపేశానండి. మొన్న మా షానుకి మా తమ్ముడు ఒక వైట్ బోర్డ్ అయితే గిఫ్ట్ కింద ఇచ్చారు కదండి బర్త్డేకి. సో అప్పటి నుంచి మా షాను అయితే టు do list అయితే దాంట్లో రాసుకుంటుందనమాట. నేను యూజువల్గా కూడా పిల్లలకి ఒక వన్ మంత్ నుంచి టు do list అయితే అలవాటు చేశానండి. అంటే ఆ రోజులో వాళ్ళు చేయాల్సిన పనులన్నీ ఆ పేపర్ మీద రాయిపిస్తున్నాను. రాసిన వాటిల్లో ఎన్ని పూర్తి చేశారో అన్నది వాటికి స్టార్ అయితే వేపిస్తున్నాను అనమాట. మా షానమ్మకి ఏదైనా ఒక పని చెప్పామనుకోండి తూచా తప్పకుండా ఫాలో అవుతుందండి. మా మను అలా కాదు. మను చూడడానికి చాలా సన్నంగా అలా కనిపిస్తుంది, కానీ దానికి నిలువెల్లా బద్ధకమే అనిపిస్తుందండి. ఎంత లేజీనో మా మను. మార్నింగ్ నిద్ర లేవడానికి ఏడుస్తుంది, చదువుకోవడానికి ఏడుస్తుంది, చాలా లేజీ. పోనీ అలాగనేసి తింగరదా అని అనుకుంటే అలా కూడా కాదు, చాలా తెలివైన పిల్ల మా మను. అసలు మా షాను కన్నా ఎక్కువ తెలివైందేమో మా మను అనిపిస్తుందండి. ఏదైనా ఒకసారి చెప్పామంటే అలా గుర్తు పెట్టేసుకుంటుంది. మళ్ళీ అడిగినప్పుడు చెప్పమ్మా అనేసి అడిగితే లేజీగా ఉంటుందన్నమాట. అదొక టైప్ ఆఫ్ యాటిట్యూడ్ మా మనుది. మా షాను అలా కాదు, అమ్మ ఇలా చెప్పింది అంటే ఇలాగే చేయాలి అన్నట్టు ఉంటుందండి. సో డైలీ పేపర్ మీద రాసుకునేది అనమాట టు do list. ఇంకా ఎప్పుడైతే మామయ్య వైట్ బోర్డ్ ఇచ్చాడు కదమ్మా, నేను ఈ వైట్ బోర్డ్ మీద రాసుకుంటాను అనేసి టు do list అయితే రాసుకుంటుందండి. సో స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేయాలి అన్నది రాస్తుంది అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు ఆడుకోవడం కానీ లేకపోతే టీవీ చూడడం కానీ చేస్తుంది. తర్వాత అయితే మాత్రము ఖచ్చితంగా five to six study hour అనేసి చెప్తానమాట. సో ఫైవ్ టు సిక్స్ ఏం చదివిస్తావమ్మా ఈ రోజు అని అడుగుతుందండి. ఒక రోజు నేను ఫోనిక్స్ చెప్తాను అని అంటాను, ఒక రోజు అబాకస్ చేపిస్తాను అంటాను. సో అలాగే ఏం చెప్తావని ముందే అడిగి అది రాసుకుని అక్కడ పెడుతుంది అనమాట. అమ్మ ఈ రోజు నాకు అబాకస్ చెప్తానన్నావు కదా, అమ్మ ఈ రోజు నాకు ఫోనిక్స్ నేర్పిస్తానన్నావు కదా అని ఇలాగా చెప్తుందండి. సో దానికి తగ్గట్టుగా నేను ఆ five to six one hour పిల్లల్ని అయితే చదివిస్తానమాట. అయితే మనుకి రేప మనుకి ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయండి నిన్నటి నుంచి, మండే నుంచి. సో ఇంకా నేను మా షాను నేను ఫోనిక్స్ రూల్స్ చదువుతా ఉండు, నేను వచ్చి తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనేసి ఫస్ట్ అయితే నేను మా షా మనుకి ఎగ్జామ్ ఉందండి రేపు, హిందీ ఎగ్జాము. సో దానికి హిందీ హోంవర్క్ అయితే చేపిస్తున్నాను. నిజానికి నాకు అసలు హిందీ రాదు. సో నేను తప్పులు చెప్పేస్తూ ఉంటే షాను విని అమ్మ ఇది ఇలా కాదు అలా అనేసి షాను చెప్తూ ఉంటుంది అనమాట.
షాను నాకు చాలా విషయాల్లో నాకు టీచర్ లాగా బిహేవ్ చేస్తుందండి. అబాకస్లో కొన్ని కొన్ని పెద్ద పెద్ద రూల్స్ లాంటివి నేను చేయలేకపోతే షాను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. హిందీ అయితే మొత్తం రాదు నాకు, అదే షాను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. కొన్ని కొన్ని ఇంగ్లీష్ పదాలు నాకు పలకడం రాదు. మెయిన్గా పీని నేను ఎఫ్ లాగా పలుకుతానండి. అసలు ఎంత ట్రై చేసినా కూడా నాకు అది టంగ్ స్లిప్ అయిపోతుంది, ఏంటో మరి బాగా రాదు. అప్పుడు నేను ఏమైనా పదాలు తప్పుగా పలికితే మా షాను అలా కాదు ఎలా అని చెప్తూ ఉంటుంది అనమాట. ఒకసారి నాకు కోపం వస్తుందండి, ఇది నాకు పేర్లు పెడుతుంది అనేసి. కానీ ఒక్కోసారి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను, నా షానమ్మకి అన్నీ కరెక్ట్గా వస్తున్నాయి అనేసి. ఇంకా పిల్లల్ని చదివించడం కంప్లీట్ అయిపోయిందండి. ఇక పిల్లలు కరాటే క్లాస్కి వెళ్ళడానికి కాళ్ళకి సాక్సెస్ షూ అయితే వేసుకుంటున్నారు. ఈ లోపల నేను ఇందాక వాషింగ్ మిషన్లో బట్టలు వేసానండి. అంటే మెయిన్గా బెడ్షీట్లు వేసాను అనమాట. వాటిని అయితే తీగల పైన ఆరవేస్తున్నానండి. అయితే వీటిని వారేసే ముందు మార్నింగ్ అన్నం ఉడికినప్పుడు వచ్చే గంజి ఉంటుంది కదా, ఆ గంజిని అయితే ఈ బెడ్షీట్లకి అయితే పెట్టేసి ఇంకా బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఒక త్రీ డేస్గా నాకు ఈ కామెంట్ వస్తుందండి. నాకు ఈ కామెంట్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీ వ్లాగ్స్ ఈ మధ్యలో చాలా బాగుంటున్నాయి భవాని, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటున్నాయి నీ వ్లాగ్స్ అని కామెంట్ చేస్తున్నారండి. Thank you so much అండి. అయితే అంటే ఒక రోజేమో నేను ఎఫ్ఏక్యూ పెట్టాను, అంతకుముందు పెళ్ళి వీడియోస్ పెట్టాను, తర్వాత ఏమో మొన్న మనుని షానుని ఫ్రాంక్ చేశాను కదా, ఆ వీడియో పెట్టాను. నెక్స్ట్ నిన్న వచ్చేసి షాను బర్త్డే పెట్టాను. ఈ వీడియోస్ అన్నీ మీకు చాలా బాగా నచ్చాయి, బాగున్నాయి అనేసి కామెంట్లు అయితే పెట్టారు. ఈ మధ్య నీ వీడియోస్ బాగుంటున్నాయి అంటే భలే హ్యాపీ అనిపించిందండి. కాకపోతే మళ్ళీ ఈ రోజు నుంచి బెంగ పడిపోయింది. ఎందుకు అంటే ఇప్పుడు నుంచి మళ్ళీ నార్మల్ సేమ్ రొటీనే ఉంటుంది, ఎలా కంటిన్యూ చేయాలి, ఏం మాట్లాడాలి, ఏం కంటెంట్ ఇంక్లూడ్ చేయాలి అని ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే నా బుర్ర నిండా తిరుగుతుందండి. దానికి తోడు నిన్న నేను షా నిన్న షానుని స్కూల్లో దింపేసి మనుని స్కూల్లో దింపడానికి పైకైతే వచ్చానండి. గ్యాస్ దగ్గర వంట చేస్తూ ట్రైపాడ్ అక్కడైతే వదిలేశాను. అయితే మనుని స్కూల్కి తీసుకెళ్ళేటప్పుడు డోర్స్ అయితే క్లోజ్ చేసుకుంటాను కదా వంటగదిది. సో నేను వంటగదిలోకి వెళ్తూ ఉండగా మను బ్యాగ్ తగిలి ట్రైపాడ్ కింద అయితే పడిపోయి ట్రైపాడ్ ఇరిగిపోయిందండి. సో నాకు ఇంకా వీడియో షూటింగ్కి అదొకటి ఇబ్బంది అవుతుందన్నమాట. అంటే పెద్ద ట్రైపాడ్ ఉందండి, చిన్న ట్రైపాడ్ ఫోన్ పెట్టుకునేది ఇరిగిపోయింది. అందుకనేసి ఈ రోజు నేను కుకింగ్ బ్లాగ్ కూడా ఏమి షూట్ చేయలేదు.
టైం అయితే సిక్స్ ఓ క్లాక్ అయ్యిందండి. ఇప్పుడు పిల్లలిద్దరిని తీసుకుని నేనైతే కరాటే క్లాస్కి వెళ్తున్నాను. ఇక్కడ నేను స్పూన్స్ పెట్టాను కదా, ఇప్పుడు ఈ స్పూన్స్ని తీసుకొచ్చి ఇందులో వెయ్యాలి, ఓకేనా? అయితే ఇందులో ఒక రూల్ ఉంది. ఎలా అంటే నువ్వు ఇక్కడ నుంచి నెయ్యి, ఓకే? చిన్ను నువ్వు ఇక్కడ నుంచి నెయ్యి, ఇక్కడ నుంచుని, ఓకే? ఇక్కడ నుంచో నువ్వు. సో శానమ్మ నువ్వు అక్కడ నుంచి స్పూన్ తీసుకుని వచ్చి ఇందులో వెయ్యాలి. చిన్ను నువ్వు ఇక్కడ నుంచి ఇలా తీసుకుంటూ ఇందులో వేసి అలా చివరి వరకు ఆ లాస్ట్ స్పూన్ కూడా తీసుకొచ్చి ఇందులో వేయాలి, ఓకేనా? ఎవరు ఫస్ట్ ఆడతారో చూద్దాము. ఓకే, స్టార్ట్ చేస్తున్నాను. Ready, one two three start.
ఒక్కొక్క స్పూనే. మనవి వచ్చిందంటే నేను షాను నువ్వే ఫస్ట్ వస్తావు అనుకున్నాను. మళ్ళీ ఆడదామా? Ready, one two three start. ఏ ఒక్కొక్కటే ఒక్కొక్కటే వేయాలి. ఏ షాను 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 ఫాస్ట్గా ఎలా అయినా పక్క ముందుకు వచ్చా.
ఈ గేమ్ని మనము వాటర్ గ్లాసెస్తో ఆడాలండి. నా దగ్గర వాటర్ గ్లాసెస్ లేక నేను ఇలాగ స్పూన్స్ అయితే పెట్టాను. అయితే ఇది బాగా వైరల్ అవుతుందండి ఇన్స్టాగ్రామ్లోని, ఫేస్బుక్లోని. ఈ గేమ్లో పిల్లలు ఆపోజిట్లో ఉంటారు, దగ్గరుండి వేసిన వాళ్ళు ఓడిపోతారనమాట. అంటే మను దగ్గరుండి వేసింది కదా, మను ఓడిపోతుంది, దూరం నుంచి వేసిన వాళ్ళు నగ్గుతారు. సో దీన్ని బట్టి వచ్చిన నీతి ఏంటి అంటే స్టార్టింగ్లో సుఖపడే వాళ్ళు తర్వాత కష్టపడాల్సి వస్తుంది, స్టార్టింగ్లో కష్టపడ్డ వాళ్ళు ఎండింగ్లో సుఖపడాల్సి వస్తుంది అని మీనింగ్ అనేసి అన్నారండి. సో నేను ఆ వీడియోని చూసి ఇన్స్పైర్ అయ్యి పిల్లలిద్దరి చేత ఆడిచ్చి ఇలాగా ఈ నీతిని వాళ్ళకి ఒక కథలాగా చెప్దామన్నట్టు ఆడిచ్చానండి. కానీ ఇక్కడ రివర్స్ జరిగింది. దగ్గర నుంచి వేసిన మా మనుయే రెండు సార్లు ఫస్ట్ వచ్చింది, దూరం నుంచి వేసిన మా షాను ఓడిపోయింది అనమాట. సో అందుకని మా షాను చాలా ఫీల్ అయ్యిందండి. సో దీ సో దీన్నే డిఫరెంట్గా ఆడిచ్చాను.
షానమ్మా, ఈసారి స్పూన్స్ ఒక్కొక్కటి కాదు, మొత్తం ఉన్నాయన్నీ ఇలా ఒజ్జుగా పట్టేసుకుని తీసుకొచ్చి ఇందులో వేయాలి, సరేనా? Okay, ready, one two three start. ఏ అన్నీ ఒకేసారి, ఒక్కొక్కటి వేయకూడదు చిన్ను. అలాగా మా మనుగడికి అర్థం కాలేదు, ఓడిపోయాడు. సేమ్ ఇందాకట్లాగానే మొత్తం వజ్జు పెట్టుకుని వెయ్యాలి. ఏ చిన్నాగు, చెల్లెమ్మ అక్కడ నుంచి వజ్జు పెట్టుకుంటూ వచ్చి ఇందులో వేస్తుంది, నువ్వేమో ఇక్కడ నుంచి వజ్జు పెట్టుకుని మళ్ళీ పరిగెట్టుకుంటూ వచ్చి ఇందులో వేయాలి, సరేనా? Ready, one two three start. Very good Shanu. నా
అక్క కూడా నేనే వేస్తున్నా.
నా చిన్ను తల్లి కంగారు పడిపోయి సరిగ్గా వజ్జు పెట్టలేదురా, అందుకే ఓడిపోయాడు. బాబు బో
అక్క ఫాస్ట్గా వేసేసింది. అందుకే బకెట్ కూడా కింద పడిపోయి అక్క నేనే వేసేసాను.
నా బాబు ఏడవకే. సరే ఇద్దరు విన్ను. అసలు ఇంత బాగా ఆడతారు అనుకోలేదు. నా మనులో మెయిన్ పాయింట్ ఏంటో తెలుసా? రెండు మూడు సార్లు ఓడిపోయినా కూడా అది ఆడలేదు. నువ్వనుకో ఒక్కసారి ఓడిపోయినందుకే ఏడిసేసావు. నా మను అలా ఏడదు. నా మొంతొలి బంగారు తెల్లం మీద.
మా షాను మను అయితే మాత్రము ఈ ఆటల్ని చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఇంకా నేను పిల్లలిద్దరినీ కరాటే క్లాస్కి తీసుకెళ్ళడానికి ముందు వాటర్ అయితే ఇందులో వేశాను. ఎడిటింగ్లో ఈ ఫుటేజ్ వెనక్కి అయితే వచ్చేసింది. వాటరు మా వారు ఉంటే వేసేవారు, ఇంకా తను లేరు కదా, నేనే వాటర్ని అయితే తీసుకొచ్చి బిందులో అయితే వేసుకున్నానండి. ఇంకా తర్వాత కరాటే క్లాస్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలకైతే మాత్రము రూబిక్ క్యూబ్ క్లాస్ జరిగింది. మా మను అయితే రూబిక్ క్యూబ్ క్లాస్ వినదండి, మా షాను మాత్రం వింటుంది. స్క్రీన్ పైన టీచర్ నెంబర్ ఇస్తున్నాను. లాస్ట్ టూ వీడియోస్లో ఇవ్వడం మర్చిపోయానండి. ఎవరైనా అడిగితే ఇద్దాం అనుకున్నాను, ఇంకా స్క్రీన్ మీద ఇవ్వలేదు కదా అని, బట్ ఎవరు అడగలేదు. ఇప్పుడైతే మాత్రం స్క్రీన్ పైన ఇస్తున్నాను చూడండి. మా షానుకి రూబిక్ క్యూబ్ అన్ని స్టెప్స్ వచ్చేసాయండి. లాస్ట్ ఒకటే స్టెప్ ఉంది. ఇంకా రూబిక్ క్యూబ్ పూర్తిగా వచ్చేసిన తర్వాత షాను ఎలా చేస్తుంది అన్నది ఒక వీడియోలో అయితే మీకు పెడతానండి. టీచర్ అయితే చాలా ఓపికగా నేర్పిస్తున్నారు. సో స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, ఒకసారి చూడండి. ఇంకా కరాటే క్లాస్ నుంచి వచ్చిన తర్వాత షానుకైతే క్లాస్ జరుగుతుందండి. నేనైతే ఒక పక్కన వంట చేస్తూనే మరో పక్కనేమో పప్పుని గ్రైండర్లో అయితే వేస్తున్నానండి. ఈ మినపప్పుని డీమార్ట్లో లూజ్ అయితే తీసుకుని వచ్చారండి మా హస్బెండ్ ఎప్పుడోని. అయితే నేను అప్పుడు గారెల కోసం తెప్పించాను, ఎందుకంటే ఇది ఉరుము అవ్వదు అనేసి. అయితే తీసుకొచ్చి చాలా నెలలైపోతుంది, మళ్ళీ పాడైపోతుందేమో ఈ పప్పు అనేసి ఈరోజు దాన్ని అయితే నానబెట్టానండి. శుద్ధ వేస్ట్ అండి, డీమార్ట్లో లూజు అసలు తెచ్చుకోవద్దు మినపప్పు అయితేని. ఎందుకంటే నార్మల్గా ప్యాకెట్స్లో ఉన్న మినపగుళ్ళు ఒక గ్లాస్కి మూడు నాలుగు గ్లాసులు రవ్వ కలుస్తుందండి. అలాంటిది డీమార్ట్లో లూజు మినపప్పుకి, అంటే అది కూడా సాయి మినపగుళ్ళు కానీ మినపప్పు కానీ తీసుకుంటే అది ఒక గ్లాసు మినపప్పుకి ఒకటిన్నర గ్లాసు మాత్రమే రవ్వ కలుస్తుందండి. అసలు ఉరిమే అవ్వలేదు, శుద్ధ వేస్ట్ అనిపించింది డబ్బులు నాకు. ఇంక ఇదిగోండి ఒక పక్కన పప్పు రుబ్బుతూనే మరో పక్క అయితే నేను స్టవ్ మీద పన్నీరు పలావ్ అయితే పెట్టానండి. అసలు చాలా బాగా వచ్చిందండి. నేను పలావ్ని చాలా సింపుల్గా ఈజీగా చేసేస్తాను, ఎందుకంటే నాకు బాగా అలవాటైపోయింది. నా దగ్గర ఉన్న స్పైసెస్ అవి వేసి కూరగాయలు అవి వేసి అయితే చేశానండి. చాలా బాగా వచ్చింది. నేను అది కూడా మీకు చూపిస్తాను. మా వారైతే మిస్ అయ్యారు, అయ్యో తినలేదు అని అనిపించింది అనమాట. అంత బాగా చేశాను నేను. అండ్ ఫస్ట్ టైం అయితే పన్నీర్తో చేశానండి. మీకు ఇప్పుడు అది కుక్కర్ విజిల్స్ అయిపోయి ప్రెజర్ అంతా లీక్ అయిపోయిన తర్వాత మీకైతే చూపిస్తాను. ఇంక ఈ లోపల పిల్లలు ఆకలేస్తుందమ్మా ఏమన్నా పెట్టు అని తిరుగుతున్నాడు తిరుగుతున్నారండి నా వెనకాల. అయితే ఒక నిమిషం ఆగండి అమ్మా, కుక్కర్ అవగానే మీకు పెట్టేస్తాను అనేసి చెప్తున్నాను అనమాట. ఇంకా మా మనుని కొంచెం నీళ్ళు ఇవ్వమ్మా పప్పులో వేస్తానని అడిగితే మా మను నీళ్ళు ఇచ్చి, ఓహో చేయి కడుక్కుంటా కడిగావా నీళ్ళు అని అంటుందండి. చేయి కడుక్కోవడానికి అడగలేదే తల్లి, పప్పులో నీళ్ళు వేయడానికి అడిగానంటే మరి ఎందుకు అందులో చేయి కడుగుతున్నావు అంటుందండి. ఇప్పుడు మనం గ్రైండర్ తిప్పినప్పుడు చేతికి అంటుకుంటుంది కదా, అది అందులోనే కడుగుతాం కదా. సో మా మను తల్లి అలా అడుగుతుంది. ఎన్ని లాజిక్స్ ఉంటాయో దాని దగ్గర.
ఇంక ఇదిగోండి, నేను పన్నీరు పలావ్ కింద చేశాను కదా, పన్నీర్ ముక్కలు వేసేసి. సో ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను. చాలా బాగా వచ్చిందండి. మేము వేడి వేడిగా తినేసాం కాబట్టి ఇంకా కూర ఏమీ అవసరం లేదు. అంటే మామూలుగా ఇలాగ పలావ్ ఏమైనా వండుకున్నప్పుడు చికెన్ కానీ మటన్ కానీ వండుకుంటాం కదా, కానీ ఇలా వేడి వేడిగా తిన్నప్పుడు మనకు అలాంటి కూరలు కూడా ఏం అవసరం ఉండవండి. నేను మా షాను మా మను కూర్చుని ఆవురు ఆవురు అంటూ వేడి వేడిగా తిన్నాము. ఎంత బాగా వచ్చిందో నేనే చెప్పలేను. నార్మల్గా ప్రతిరోజు చేసే పలావ్ కన్నా ఈరోజు చాలా బాగా వచ్చింది. నేను చెప్పాను కదా, మా వారు లేనప్పుడే నా వంటలు అద్భుతంగా వస్తాయి. ఆయన ఉన్నప్పుడు మాత్రం ఒక్కోసారి పాపం గడ్డిలాగా పెడతానండి. నాకు అదే జాలేసింది, అయ్యో మా వారు ఉంటే బాగుండేది, తినేవారు కదా అని అనిపించింది అనమాట. ఇంకా నేనైతే మాత్రం వేడి వేడిగా పిల్లలకి తినిపిస్తూ నేను కూడా అయితే తినేసానండి. పన్నీర్ ముక్కలు నంచుకుంటూ తినేసామన్నమాట. ఇంకా మేము డిన్నర్ చేసేసిన తర్వాత త్వర త్వరగా గిన్నెలు అవి క్లీన్ చేసేసుకుని ఒకసారి ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసేసుకుని నైట్ నైన్ ఫిఫ్టీన్ కల్లా మేమైతే పడుకున్నామండి. చాలా ఎర్లీగా పడుకున్నాము. ఇలా ఎర్లీగా పడుకున్నప్పుడు మార్నింగ్ లేవడానికి కూడా చాలా తేలిగ్గా బద్ధకం లేకుండా అనిపిస్తుంది కదా. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ రేపు అయితే మాత్రము ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో వస్తున్నాను. నాది ట్రైపాడ్ ఇరిగిపోయిందని చెప్పాను కదండి, అందుకనేసి కుకింగ్ వీడియో ఏమీ షూట్ చేయలేదు ఈరోజు. సో రేపంతా కూర్చుని మాట్లాడే వీడియో అయితే పెడతాను. చాలా ఇంపార్టెంట్ పేరెంటింగ్ టాపిక్తో వస్తాను.